గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును హాయ్ హలో వెల్కమ్ టు మనం టీవీ నేను ప్రియ ఆంధ్రప్రదేశ్ లో అయితే ఎన్నికల హడావిడి హోరెత్తిపోతున్నాయి మరి ఆంధ్రప్రదేశ్ లో ఎవరు గెలుస్తారు ఏ పార్టీ గెలుస్తుంది ఇక్కడ కొంతమంది ప్రజలు ఉన్నారు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి హాయ్ సార్ మీ పేరు సార్ రెండు వేల ఇప్పుడు రాష్ట్రంలో ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు సార్ ఎందుకు సార్ తను చేసిన కార్యక్రమాలలో ఉన్నాయి అమ్మఒడి అలాగే చాలా చాలా ఇచ్చారు కదా రైతు భరోసా పెన్షన్ ముఖ్యంగా పెన్షన్ కొన్ని అరవై మూడు అరవై ఆరు లక్షల మంది పెన్షన్ ఇస్తున్నాడు ప్రతి నెల ఒకటో తారీఖున సూర్యోదయం ఆరు గంటల బిల్లు కట్టి పిలిచి మూడు వేల రూపాయలు ప్రతి అవ్వ తాత చేతుల్లో పెడతా అంటే వాళ్ళు ఆనందం చూస్తే వేరపతి కోటండి అలాగే అమ్మఒడి ఆరోగ్యశ్రీ ఎవ్వరికి పేదవాడికి కూడా ఏదైనా ప్రాబ్లం అయితే కార్పొరేట్ హాస్పిటల్ లో చికిత్స చికిత్కచ్చుకుంటే ఇది ఆరోగ్యశ్రీ పెట్టాడు అలాగే అమ్మఒడి ప్రతి గవర్నమెంట్ స్కూల్స్ డెవలప్మెంట్ నాడు నేళ్ళు గవర్నమెంట్ స్కూల్స్ ఎంత బాగా డెవలప్ చేశారండి కార్పొరేట్ స్కూల్స్ ప్రతి స్కూల్ కు గ్రౌండ్ ఉంది షూ ఇస్తున్నారు అలాగే పిల్లలు భోజనం పెడుతున్నారు మధ్యలో స్నాక్స్ ఇస్తున్నారు అంతకంటే ఏం చేయాలండి జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు ఇక్కడ మరికొంతమంది ప్రజలున్నారు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అండి ఇప్పుడు మనం బతికే కాల్ ఇచ్చిన జగన్ ఒక నేడు ఇచ్చాడు ఇల్లు ఎంత ఇచ్చాడు ఎవరైనా కానీ ఇల్లు నేను ఎక్కడ కూడా మనకి ఆ వాసు లేక పట్టుకోక వచ్చింది కదా పరిణామం వచ్చినప్పుడు చంద్రబాబు సీఎం అప్పుడు దిగిపోయింది కదా పోనీ ఎక్కడున్నారు జనాలు అనేసి చూడని చూడాలి కదా మా అది అది నిజంగా అంతా ఒక్క మనిషినైన చూసి పరిష్కారం చేసేడా ఎలగమ్మా దాంతో దర్మమ్మా ఒక పని వేసి ఒక ఉల్లిపాయ గాని ఒక ఊరగాయ పచ్చడి కానిస్తే బాగుంటుంది మరి ఇలా ఇచ్చిన మంచివాళ్ళు కదా సరే ఇలా ఫంక్షన్ పథకాలు ఏమైనా అన్నాయ మీకు అన్ని ఇస్తారు ఏమేన్ తీసుకున్నారు ఏమేన్ తీసుకున్నారు ఇచ్చారో మీది మాది ఇక్కడ మీరు ఏం లవుతుంది వచ్చి ఓటు హక్కు అన్ని ఉన్నాయి మాకు ఏం లవుతుంది మాలిక మాట్లాడతారో దీనికోసం మమ్మల్ని ఇబ్బంది పెట్టాము మేమేం మా సంతోషం మాది మా తిందరికి మేము చెప్పాము అనుకుని మెసేజ్ చేస్తాం ఇంకెవరు చెప్పి మేము ఇచ్చుకోము మమ్మల్ని పోసినా సరే ఎవరు నెక్స్ట్ సీఎం గా మాకు జగన్ రావాలి నెక్స్ట్ జగన్ వస్తే మేము ఇల్లు కట్టుకుని నిలబడతాము మా కాలు మే మేము మా మాకు ఇక్కడ మనతో పాటు కొంతమంది మహిళలు ఉన్నారు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి హాయమ్మా మాది శివకుళం శివకుళం నుండి మా పాపకి ఇక్కడ సీట్ వచ్చింది అన్నయ్య సార్ కాలేజీ సీట్ వచ్చిందని వచ్చాం పాపకి డబ్బులు పడతాయి పడతాయి అని అన్నారు ఏ డబ్బులు పడలేదు నేను కష్టపడి పాపని చదివించండి డబ్బులు అయితే ఏం పడలేదు పాప బీటెక్ చదువుతుంది ఫస్ట్ ఇయర్ ఏం పడలేదు అని అడుగుతాను ఓకే మా బాబు చదువుతాడు బాబు చదువుతాడు కానీ ఇంకా చిన్న వయసు మేము కష్టపడి వాళ్ళకడాకొచ్చాము మాకైతే ఇల్లు కట్టుకో ఇల్లు కొట్టుకోనము స్కీమ్ పెట్టాం కానీ మాకు బిల్లు అయితే అవ్వలేదు మా ఊరు చీకపో కష్టపడి బతుకుతాను కానీ జగనన్న వల్ల మాకు ఏం రాబడలేదు ఎందుకు ఇప్పుడు అందరికీ అమ్మఒడి ఇస్తున్నారు కదా అమ్మవాడి వచ్చింది అంతేగాని మేము ఇంటి గురిండి మా పేదవాళ్ళు మాకు భూములు పుట్ల ఏం లేవు మా కావల మీద మేము ఆ ఇల్లు కట్టుకున్నాము జగన్ అన్న ఇల్లు ఎత్తండి జగన్ అంటే మా సొంత చోట్ల మేము కట్టుకున్నాము ఇల్లు అయితే బిల్లుకు మా పూర్తికి మాకు అవ్వలే అంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికి ఇస్తున్నారు కదా మీకు రావట్లేదా కష్టపడి ఇల్లు కట్టుకోము అప్పుడు ఈ తిరుపతి వచ్చాము పాప స్వీట్ వచ్చింది కదా ఫస్ట్ ఇయర్ చదువుతుంది ఫస్ట్ ఇయర్ చదువుతుంది పాప అన్నమయ్య సార్ ఖాళీలో తిరుపతిలోనా ఫస్ట్ ఇయర్ డబ్బులు పడతాయి డబ్బులు పడతాయి ఆశ పెట్టారు డబ్బులు అయితే పడలేదు ఫస్ట్ ఇయర్ కి ఎందుకని పాలేదు మరి మాకు తెలియాల ఓకే మీకేమన్నా సంక్షేమ పథకాలు ఏమైనా అందుతున్నాయా మాకైతే బాబుకి పదిహేడు సంవత్సరాలమ్మా అమ్మఒడి మాత్రం పడ్డది పాపకు మాత్రం డబ్బులు పడతాయి పడతాయి అన్నారు ఫస్ట్ ఇయర్ కానీ డబ్బులు పడలేదమ్మా మా చికాకోలం అది పాప సీట్ వచ్చిందని మా కష్టపడి బతకడానికి వచ్చామమ్మా మా భూములు పుట్లయితే ఏం లేవు ఆ అప్పులు చేసి ఇల్లు కొట్టుకోనమ్మా మా పరిస్థితి ఏటా తెలియదు సరే ఇప్పుడు చెప్తున్నారు కదా మరి నెక్స్ట్ ఎవరు రావాలనుకుంటున్నారు ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు మాకా ఇద్దరు వచ్చినా మంచిదేనమ్మా అంటే ఎవరైనా ఒక్కరు అంటే ఒక్కరికి ఓటేస్తాం అని అనిపిస్తుంది కదా ఎవరికి మీరు ఎవరు వస్తే బాగుంటది బాగుంటది అంటే ఈ జగన్ అన్న వల్ల మా బాబుకి అమ్మఒడి పడ్డదమ్మా అమ్మఒడి పడ్డది పాపకైతే ఇప్పుడు బీటెక్ సీట్ వచ్చిందని బీటెక్ చదువుతుంది ఫస్ట్ ఇయర్ కి డబ్బులు పడతాయి పడతాయి అనేసి అన్నారు కాని పడలేదమ్మా ఎందుకని పడలేదు ఏటి తెలియలేదు నా పేరు వి రాజు రెడ్డి పేరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు జగన్ పరిపాలన నడిచింది పరిపాలన ఇప్పుడు రావాలి నేను రావాలనుకున్నా కానీ దీంట్లో జగన్ అన్న ఆయనకి ఐడియాలు ఇస్తారే వాళ్ళు తప్పు జగన్ తప్పు లేదు ఇది నెంబర్ వన్ ఆయన తెలుసుకోవాల్సింది జగన్ అన్న తెలుసుకోవాల్సింది నెంబర్ వన్ ఏంటంటే ఈ ఐడియా ఇచ్చే వాళ్ళకి నెంబర్ వన్ తప్పు ఎందుకంటే ఒక జిల్లాకి ఐదు మంది ఆరు మంది ఉంటారు అయ్యిడ్ అది మీకు తెలుసు నేను వేలు ముద్ద నేను ఇంత కరెక్ట్గా ఎదురుగా మాడుతున్నా అంటే దీన్ని మీరు అర్థం చేసుకొని దీని మీరు మీరు గుండె పెట్టుకొని నా మాట మీరు విన్నారంటే డన్ ఎందుకంటే ఆటో వాళ్ళకి ఆటో వాళ్ళకి పేపర్ లేవు ఒక్క బడికి నీళ్ళు పేపర్ లేవు కెమెరా పడతారు ఇది నెంబర్ టూ వంటి వైన్ షాప్ వచ్చి మొత్తం రోడ్ ఇచ్చాం ఇది నెంబర్ త్రీ అది మీరు ఎవరు మీరు అబ్జెక్ట్ చేయటం నంబర్ ఫోర్ ఇప్పుడు నా కూలి వచ్చి ఐదు రూపాయలు కూలి నేను ఒకప్పటికీ రెండు వందల రూపాయలు కోట్లు తాళేసి పోయేవాడిని మూడు వందల రూపాయలు నా ఇంట్లో ఇచ్చేవాడిని ఆ టైర్ ఇవ్వచ్చు నాకు ఐదు రూపాయలు లేకుండా పోతా ఉంది ఇంకా నేను దుమ్మతనం చేస్తున్నా ఇప్పుడు నా భార్య ఒక టైరీ అనుకోండి లేదా ఒక షాప్ లో పని చేస్తాను అనుకోండి ఆ ఆ పాప దగ్గర నేను ఇప్పుడు నేను దుమ్మతనం అది ఎవరు వల్ల ప్రభుత్వం వల్ల కానీ జగనాన్న వాళ్ళ కాదు కానీ జగనాన్న అన్న కూడ ఉన్నారే వాళ్ళ వల్ల అది జగనాన్ని తెచ్చుకోవాలనేసి వాళ్ళ అమ్మ వాళ్ళ ఆయన వాళ్ళు ప్రాబ్లమ్స్ ఇక్కడ అన్న వాళ్ళ అందరు చచ్చుకున్నారు తాగిపోతే చాలా మంది చెప్తున్నారు ప్రతి విలేజ్ లో ఒక్కొక్క పది మంది ఇరవై మంది హ్యాండికాప్ చచ్చుకున్నారు తాగి తాగి చచ్చుకున్నారు అది ఎవరు వాళ్ళ జగన్ అన్న ఆయన మంచి కానీ అందరినీ చూడాలంటే కష్టం ఆయనతో కూడా అయితే సరే ఒక్కొక్క జిల్లాకి ఉంటారు అది మీరు కానీ మీరు మాత్రం వాస్తవం కానీ మీరు మీరే వాళ్ళ ఈ షాప్ వాళ్ళని ఆటో వాళ్ళని అన్న వాళ్ళు అంత బాధపడతారు పని లేదు ఒకటి దీన్ని ఆలోచన మీరు మీకు దమ్ ఉంటే మీరు మీరు బట్టి చేయాలి అది నీకు ధైర్యం ఉంటే చూడండి నేను ధైర్యంగా వచ్చిపోయాను ఎవరో నన్ను కొట్టే ఎవరిన పట్టు నేను బయట పండు నేను అది అత్యంత బండి చూశారు కదా కొంతమంది ఏమో సంక్షేమ పథకాలు అందుతున్నాయి జగన్మోహన్ రెడ్డి గారే రావాలి అనుకుంట అని చెప్తున్నారు మరికొంతమంది ఏమో విభిన్న అభిప్రాయాలు తెలుపుతున్నారు ప్రియా మనం టీవీ తిరుపతి